Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఏ భేదము లేకుండా మనలో ప్రతి ఒక్కరము జన్మ పాపము, కర్మ పాపముతో త్రోవ తప్పిన వారమే, శిక్షకు పాత్రులమే. అయితే దేవుడు మనలను, లోకాన్ని ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుణ్ణి నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి పంపించినాడు. మన పాపముల కొరకు మన మీదికి రావాల్సినటువంటి దోష శిక్షను, మరణ శిక్షను ఆయన మీదికి మోపి లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయనను మన స్థానములో బలిచ్చినాడు. తద్వారా మనకు విడుదల, రక్షణ, పాప క్షమాపణ అనుగ్రహించబడింది. నిన్ను నన్ను రక్షించడానికి దేవుడు తన కుమారుణ్ణి బలి ఇచ్చి ఎంతో గొప్ప త్యాగం చేసినాడు. ఆయన త్యాగాన్ని, ఆయన యాగాన్ని నీవు నమ్మి రక్షణ పొందడమే దేవుడు కోరుతునేది. తన కుమారుడు చేసినటువంటి ఇంత గొప్ప త్యాగాన్ని నీవు నమ్మకుండా, ఆయన ఇచ్చినటువంటి రక్షణను నువ్వు స్వీకరించకుండా నిర్లక్ష్యం చేస్తే దేవుడి యొక్క ఉగ్రత నుండి మనం తప్పించుకోలేము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుము? శిక్షకు పాత్రులమైన మనకు దేవుడిచ్చేటువంటి ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది? హెబ్రీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? శిక్షకు పాత్రులమైనటువంటి మనకు దేవుడు ఉచితమైన రక్షణను అనుగ్రహించినాడు. దేవుడిచ్చినటువంటి ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్య పెడితే ఏమవుతుంది అనేది మనం గమనిస్తే, ఒకసారి అమెరికా దేశంలో న్యూయార్క్ ప్రాంతంలో కొంతమంది యవ్వనస్తులు పేకాట ఆడుతూ కూర్చున్నారంట. పేకాట ఆడేటువంటి ఆ యవ్వనస్తుల గుంపును చూచినటువంటి ఒక యవ్వనస్తుడికి, అతడు బుద్ధిమంతుడు అయినప్పటికీ కూడా వారిని చూచి ఇతనికి కూడా వారితో పాటు కలిసి పేకాట ఆడాలి అనిపించిందంట. వారితో పాటు కలిసి పేకాట ఆడుతున్నాడు. అయితే వారిలో ఇంకొంతమంది యవ్వనస్తులు ఈ యవ్వనస్తుని ఆట పట్టించి ఓడించి ఆఖరికి హేళన చేసినారంట. వారి హేళన మాటలను తట్టుకోలేని యవ్వనస్తుడు కోపంతో పక్కనే ఉన్నటువంటి ఇనుపరాడును వారి మీదికి ఆవేశంగా విసిరేసినాడంట. అయితే అది సరాసరి ఒక యవ్వనస్తుని కనతకు తగిలి అతడు అక్కడికక్కడే మరణించడం జరిగింది. వెంటనే పోలీసు వాళ్ళు వచ్చినారు. ఈ అబ్బాయిని తీసుకుని అరెస్ట్ చేసి కోర్టులో నిలబెట్టినారు. న్యాయస్థానం ఇతనికి తీర్పు విధించింది, ఉరిశిక్ష విధించింది. జైల్లో ఉన్నటువంటి యవ్వనస్తుని చూడ్డానికి ఆత్మీయులు, స్నేహితులు ఎంతోమంది వచ్చి పలకరించేవారంట.
పాస్టర్స్ వచ్చి జైల్లో ఉన్నటువంటి ఇతన్ని ఆదరించేవారంట. అయితే వీళ్ళందరి మాటలు వింటున్నటువంటి ఆ యవ్వనస్తుని హృదయము వినే కొద్దీ వినే కొద్దీ ఇంకా ఇంకా ఎంతో కఠినమైపోతుందంట. ఒకరోజు ఆ కోర్టు న్యాయాధిపతి తన ఆఫీసులో అడుగుపెట్టిన వెంటనే ఆఫీస్ అంతా కూడా పెద్ద పెద్ద అట్టపెట్టెలతో నిండి ఉందంట. వెంటనే ఆఫీస్ బాయ్ని పిలిచి ఆ న్యాయాధిపతి అన్నాడంట, ఏంటయ్యా ఇది అన్నాడంట. అప్పుడు ఆఫీస్ బాయ్ అన్నాడంట, అయ్యా మీరు నిన్న తీర్పు విధించినటువంటి యవ్వనస్తుని కొరకు అతన్ని క్షమించమని కోరుతూ ఊరు వాడ జనులందరూ కలిసి రాసినటువంటి ఉత్తరాలయ్యా ఇవన్నీ అన్నాడంట. వాస్తవంగా ఆ కుర్రవాడు మంచివాడేనంటయ్యా, కాకపోతే జరిగిన సంఘటనలో ఆవేశాన్ని అణుచుకోలేక అదుపు తప్పి అలాగ చేశాడంట అని చెప్పి ఆఫీస్ బాయ్ జడ్జి గారికి వివరిస్తున్నాడంట. జడ్జి గారు ఆ ఉత్తరాల్లో కొన్నింటిని తీసుకుని చదివి తనకు తెలియకుండానే కంటతడి పెట్టి ఎలాగైనా సరే ఈ యవ్వనస్తుని ఉరిశిక్ష నుంచి తప్పించాలి అని తీర్మానించుకొని ఉరిశిక్షను తప్పించగల గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి పరిస్థితిని వివరించి గవర్నర్ గారి నుండి క్షమాభిక్ష పత్రాన్ని పొందినడంట. ఆ న్యాయమూర్తి ఉదయమే లేచి ఎంతో సంతోషంతో జైల్లో ఉన్నటువంటి కోపోద్రిక్తుడుగా ఉన్నటువంటి యవ్వనస్తుని దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి నోరు తెరవకముందే ఆ యవ్వనస్తుడు న్యాయమూర్తిని చూచి కోపంతో నానా దుర్భాషలాడి అతన్ని చీదరించుకుని మాట్లాడుతున్నాడంట. అయితే న్యాయమూర్తి అంటున్నాడు, బాబు నా మాట విను, నీకు ఒక shubhavartha తీసుకుని వచ్చినాను, దయచేసి నా మాట విను అని మాట్లాడడానికి నోరు తెరుస్తుంటే ఆ కుర్రవాడు చాలా కోపంతో ఇంకొక మాట మాట్లాడినావంటే నీ ముఖం మీద నేను ఉమ్మి వేస్తాను అని చాలా రౌద్రంగా మాట్లాడినాడంట. అయితే న్యాయమూర్తి ఏమాత్రము విసుగు చెందకుండా మరింత దగ్గరగా వెళ్ళి, బాబు దయచేసి ఈ ఒక్కసారికి నా మాట విను, నేను ఎందుకు వచ్చినానంటే అని మాట్లాడుతుండగానే ఆ యవ్వనస్తుడు న్యాయమూర్తి చొక్కాను పట్టుకుని దగ్గరికి లాగి ముఖం మీద ఉమ్మివేశాడట. అయితే న్యాయమూర్తి మౌనంగా కర్చీప్తో తన ముఖాన్ని తుడుచుకొని అక్కడి నుంచి కన్నీళ్లు విడుస్తూ వెళ్ళిపోయినాడంట. ఇదంతా దూరం నుండి చూస్తున్నటువంటి గార్డు పరిస్థితిని గ్రహించి పరిగెత్తుకుని వచ్చి, ఒరే మూర్ఖుడా, ఎంత పని చేసినవురా, ఆ జడ్జి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఎంతో ప్రాధేయపడి నీకోసము ఎంతో ప్రయాసతో క్షమాభిక్ష ఉత్తరాన్ని తీసుకుని వస్తే తూలనాడి అతన్ని గెంటివేశావు కదయ్యా, ఎంత మూర్ఖుడివి, చేజేతులారా కాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి రక్షణను చేజేతులారా కాలదన్నుకున్నావు కదరా మూర్ఖుడా అని ఆ గార్డు మాట్లాడడంతో అప్పుడు ఆ కుర్రవాడు రెండు చేతులతో తన ముఖాన్ని కప్పుకొని ఏడుస్తూ, అయ్యో నా కాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి రక్షణను నేను చేతులారా పారదనుకున్నానే, క్షమాపణ పత్రాన్ని నా కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చినటువంటి ఆయనను నేను కాలదనుకున్నానే, ఇంత మంచి అవకాశాన్ని చేజార్చుకున్నానని ఎంతో వెక్కిలి పెట్టి రాత్రంతా ఏడ్చాడంట. ఉదయమైంది. ఆ కుర్రవాడికి ఉరిశిక్ష అమలు చేయబడింది. ఉరిశిక్ష అమలు చేస్తున్నప్పుడు అధికారి ఆ కుర్రవాడిని చూచి, న్యూయార్క్ నగరానికి నీవేమన్నా చెప్పదలుచుకున్నావా అన్నాడంట. వెంటనే ఆ కుర్రవాడు తల ఊపి, న్యూయార్క్ ప్రజలారా, నిజమే, నేను తెలుసో తెలియకో ఒక హత్య చేసినాను. నేను చేసినటువంటి తప్పుకు నాకు మరణశిక్ష పడింది. అయితే ఈరోజు నేను ఉరికంబం ఎక్కింది నాకు పడిన మరణశిక్ష కొరకు మాత్రం కాదు అన్నాడంట. వెంటనే అధికారులు అతని వైపు చూసి నిర్ఘాంతపోయినారంట. నేను చేసినటువంటి హత్యను గవర్నర్ గారు క్షమించారు, నాకు క్షమాభిక్ష పెట్టినారు. జడ్జి గారు ఆ క్షమాపణ పత్రాన్ని నా దగ్గరకు తీసుకుని వచ్చారు. అంటే నేను చేసినటువంటి హత్యకు క్షమించబడ్డాను. అయితే నేనెందుకు ఈరోజు ఈ ఉరికంబం ఎక్కి నిలబడ్డాను అంటే, జడ్జి గారు నా దగ్గరకు తీసుకుని వచ్చినటువంటి క్షమాపణ పత్రాన్ని నేను తృణీకరించినందుకు, ఆయన పెట్టినటువంటి క్షమాభిక్షను నేను త్రోసివేసినందుకు, ఆయన ఇచ్చినటువంటి రక్షణను నేను నిర్లక్ష్య పెట్టినందుకు ఈరోజు నేను ఉరికంబం ఎక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని బోరున విలపిస్తూ ఉండగా ఆ కుర్రవాడిని ఉరితీశారంట. దేవుని బిడ్లారా, దేవుడిచ్చేటువంటి రక్షణను మనము కాలదన్నుకున్నామంటే మనము శిక్షను తప్పించుకోలేము. ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప ఉచితమైన రక్షణను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నప్పుడు మనము నిర్లక్ష్యంగా ఉండడానికి వీలు లేదు. కాబట్టి ఆ యవ్వనస్తుని వలె కాళ్ళకాడికి వచ్చినటువంటి ఉచితమైన రక్షణను కాలదన్నుకునే వారంగా కాకుండా దేవుడిచ్చేటువంటి రక్షణను స్వీకరించి ఆయన సన్నిధిలో మన పాపముల కొరకే పశ్చాత్తాపడి ఆయన త్యాగాన్ని, ఆయన యాగాన్ని మనసులో ధ్యానిస్తూ దేవుని కొరకు సాక్షులుగా నిలబడుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, మా పాపములు మోసుకుని పోవు గొర్రె పిల్లలాగా ఈ లోకానికి వచ్చి మాకు రావాల్సినటువంటి శిక్షను మీరు భరించి మా స్థానంలో మరణించినటువంటి దేవానికి స్తోత్రాలు. నీవిచ్చినటువంటి ఉచితమైన రక్షణను తృణీకరించే వారంగా కాకుండా, నిర్లక్ష్యం చేసే వారంగా కాకుండా మీ త్యాగాన్ని, మీ యాగాన్ని నమ్మి స్వీకరించి రక్షించబడడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి తండ్రి. క్షమాపణ పత్రం అంగీకరించకుండా శిక్షించబడిన ఆ యవ్వనస్తునిగా కాకుండా క్షమాభిక్షను ఉచితంగా ఇస్తున్నటువంటి రక్షణను, మీ ప్రేమను గుర్తించే కృప మాకందరికీ దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిలో కూడా మీరు గొప్ప కార్యము చేయండి. ఈ shubhavartha ను త్రోసిపుచ్చేవారుగా కాకుండా స్వీకరించి నీ సన్నిధిలో, నీ రాజ్యములో గొప్ప వారసులుగా ఉండుటకు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్నారు కదా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా దేవుడిచ్చేటువంటి రక్షణను, ఉచితమైన రక్షణను స్వీకరించేవారుగా కాకుండా హృదయాన్ని కఠినపరుచుకునే వారుగా ఉన్నట్లయితే దయచేసి దేవుడిచ్చినటువంటి రక్షణను స్వీకరించండి. ఆయన చేసిన యాగాన్ని, ఆయన త్యాగాన్ని నమ్మండి, విశ్వసించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.